పులావ్ చేస్తున్నానండి, ఉట్టి పులావు. అంటే కట్టాలోకి చికెన్ ఫ్రై చేశాను కదా, దాంట్లోకి మసాలాలండి, అన్ని మసాలాలు కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో ఆయిల్ నెయ్యి కలిపి వేసాను. మసాలాలన్నీ వేసినాయి కదండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసేసుకుందాము. ఇవి వేగిపోవాలి బాగానే. ఉల్లిపాయలు అవి వేగినాయండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. 3 గ్లాసులు రైస్ అండి, 3 స్పూన్లు వేస్తున్నాను అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇది కూడా బాగా వేగిపోవాలి. బగారా రైస్ అండి, బగారా రైస్ అంటారు కదా. ఇవాళ అయితే చికెన్ వేసి నేను చేయలేదు బిర్యానీ, మామూలు బిర్యానీ చేస్తున్నాను. మసాలాలన్నీ వేగిపోయినాయండి, అల్లం కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందాము. బాస్మతి రైస్ అండి, 3 గ్లాసులు కడిగేసి ఒక గంట ముందు నానబెట్టేసి పెట్టాను. ఇది కూడా వేసుకుందాం ఇందులో. రైస్ వేసానండి, బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం, సరిపడా ఉప్పు అండి. అలా పోతే ఇప్పుడు చూసి వేసుకుందాం మళ్ళీ వాటర్ వేసాకని.
ఈ గ్లాస్తో 3 గ్లాసులు రైస్ వేసానండి. 4.5 గ్లాసులు వాటర్ వేడి చేసుకున్నాను, మరగబెట్టుకున్నాను, వేసేసుకుందాము. ఇలాగైతే బిర్యానీ పొలావ్ పొడి పొడిలాడుతూ వస్తుంది, బాగుంటుందండి. ఉప్పు సరిపోయిందండి, ఇంకా ఎక్కర్లేదు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసుకుందాము. విజిల్ పెట్టేసానండి. 2 విజిల్స్ రావాలి. ఒక విజిల్ వచ్చిందండి, రెండో విజిల్ కూడా వచ్చేసింది, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ప్రెషర్ పోవాలండి తీయాలంటే. విజిల్ తీసానండి, ప్రెషర్ పోయింది. ఎంటీ పులావ్ రెడీ అయిపోయింది.